అయింది నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు అతి జరిగి ఆరు సంవత్సరాలుగా పోరాడుతున్నాం న్యాయం కోసం ఈ ఆరు సంవత్సరాల్లో ఎంత పోరాడినామో అందరూ చూస్తున్నారు ఈరోజు చూస్తే పరిస్థితి ఒక్కరు తప్ప వీళ్ళందరూ బయట లక్షణంగా బ్రతుకుతున్నారు అక్యూస్ అందరూ బయట ఉన్నారు ఇన్వెస్టిగేషన్ ఆగిపోయింది ట్రయల్ మొదలు పెట్టలేదు న్యాయం వస్తుందా ఈ దారుణమైన హత్యకు హత్య గురించి ఇంతగా పోరాడుతున్నాను వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఇంత అన్యాయం జరిగితే న్యాయం జరగలేదు మరి ఇంకొకరికి న్యాయం జరుగుతుందని అనుకుంటాము ఇది లేదు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం ఈ ప్రాసెస్లో అక్యూస్డ్ కంటే ఎవరైతే అని చెప్పబడ్డారో వాళ్ళకంటే ఎక్కువ శిక్ష మాకు మా కుటుంబానికే ఎక్కువ పడుతున్నట్టుగా ఉంది ఇది న్యాయం ఆశలు కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే నమ్మకం అయితే ఉంది సిబిఐ వాళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు అని అనుకుంటున్నాను అని ఐమ్ హోపింగ్ కోర్టు వాళ్ళకి ఖచ్చితంగా ఇది చేస్తారని ఆశిస్తున్నాను వాళ్ళని ప్రాధాన్యపడుతున్నాను not to sit the